CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి. తత్ర సంహితాయ ఉపనిషదం యాఖ్యాస్యామః. పంచస్వధికరణేకం పృథివీ పూర్వరూపం యౌరుత్తరరూపం ఆకాశసంధిః తమా కర్ణాభ్యాం భూరివిశ్రవం బ్రహ్మణః కోశోऽసి మేధయా పీతः శ్రుతం మేధో ప్రేక్షాం యాఖ్యాస్యామః. వర్ణస్వరः మాత్రా సామసంతానః. ఓం శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమా.
జై గంగమ్మ తల్లి. తిరుపతి గ్రామ దేవత, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి దేవస్థానంలో తిరుపతి నందు శరన్నవరాత్రి ఉత్సవాలు వేడుకగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిస్తున్నారు. ఈరోజు ఉదయం అమ్మవారికి ఉదయం 7 గంటలకి అభిషేకం నిర్వహించారు. అనంతరం యాగం జరిగింది. తర్వాత కుంకుమార్చన జరిగింది. సాయంత్రం ఇప్పుడు అమ్మవారు బాలా త్రిపుర సుందరి ఆకార అలంకరణలో అమ్మవారి భక్తులు దర్శనం ఇస్తున్నారు. ఉంజల్ సేవ నిర్వహిస్తున్నాం. భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ భక్తుల యొక్క వాళ్ళ యొక్క సంతోషం మాకు ధ్యేయంగా పెట్టుకొని పాలక మండలి సభ్యులందరూ కూడా మేము నడుచుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా తిరుపతిలో ఉండే భక్తులందరూ కూడా అమ్మవారి దర్శన భాగ్యం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం. జై గంగమ్మ తల్లి.
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం 2025 నవరాత్రి అందరి వైభవంగా ఈరోజు మొదలైంది. ఈరోజు ఉదయం 7 గంటలకు అమ్మవారికి విశేష అభిషేకం అలంకారంతో ఆ భక్తులందరూ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. ఇదే విధంగా ఆ అలంకారం అయిన తర్వాత అర్చన అనేది ఆ భక్తులందరూ అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. ఇదే విధంగా ఈరోజు 6:30 గంటకు అమ్మవారికి ఊంజల్ సేవ, బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు అవతారంలో ఊంజల్ సేవ జరుగుతుంది. ఈ ఊంజల్ సేవని భక్తులు అందరూ వచ్చి పాల్గొనాలని వేడుకుంటున్నాము. ఇదే విధంగా నవరాత్రి అనేది అమ్మవారు మహిషాని సంహారం చేసిన దినమే నవరాత్రిగా మనం జరుపుకుంటున్నాము. అమ్మవారు మహిషని 9 రోజులు యుద్ధం చేసి చివరి రోజు మహిషాసుర మర్దినిగా మా మహిషిని సంహారం చేసింది. ఇదే విధంగా మనం నవరాత్రిని ఒక్కో రోజు ఒక్కొక్క అలంకారంలో అమ్మవారిని చూసుకుంటూ బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, సరస్వతి, మహాలక్ష్మి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని, చివరి రోజు రాజరాజేశ్వరిగా అమ్మవారు శాంతంగా రాజరాజేశ్వరి అలంకారంలో అమ్మవారు భక్తులందరూ దర్శనమిస్తున్నారు. ఈ నవరాత్రిని భక్తులందరూ వచ్చి పాల్గొనాలని వేడుకుంటున్నాం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.